ఆదికాండం 7వ అధ్యాయం. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని. కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించు. పవిత్ర జంతువుల్లో ప్రతి జాతి పోతులు ఏడును, పెట్టెలు ఏడును. పవిత్రములు కాని జంతువుల్లో ప్రతి జాతి పోతు పెట్టెయు రెండును. ఆకాశ పక్షుల్లో ప్రతి జాతివి మగవి ఏడును, ఆడవి ఏడును. నీ భూమి మీద అంతటి మీద సంతతి జీవముతో కాపాడినట్లు నీ యొద్ద ఉంచుకొనుము. ఎందుకనగా ఇంకను 7 దినములు నేను 40 పగళ్ళు 40 రాత్రులు భూమి మీద వర్షం కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదునని నోవాహుతో చెప్పెను. తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారం నోవాహు యావత్తు చేసెను. ఈ జల ప్రవాహం భూమి మీదకు వచ్చినప్పుడు నోవాహు 600 ఏండ్లు వాడు. అప్పుడు నోవాహు అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యయు, అతని కోడండ్లు ఆ ప్రవాహ జలముల్లో తప్పించుకొనుటకై ఒక ఓడలో ప్రవేశించిరి. దేవుడు నోవాహునకు ఆజ్ఞాపించిన ప్రకారం పవిత్ర జంతువుల్లోను అపవిత్ర జంతువుల్లోను పక్షులలోను నేలను ప్రాకు వాటన్నిటిలోనూ మగదియు ఆడదియు జతగా ఓడలో నున్న నోవాహు నొద్దకు చేరెను. 7 దినములైన తరువాత ఆ ప్రవాహ జలముల్లోకి భూమి మీదకి వచ్చును. నోవాహు వయసు యొక్క 600 సంవత్సరము 2వ నెల 17వ దినమున మహాగాధ జలములు ఊటలుయు ఆ దినముయే వినపడెను. ఆకాశపు తూములు విప్పబడెను. 40 రాత్రులు 40 పగళ్ళు ప్రచండ వర్షం భూమి మీద కురిసెను. ఆ దినమందు నోవాహు, నోవాహు కుమారులు షేమును, హామును, యాపెతు, నోవాహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడండ్లు ఆ ఓడలో ప్రవేశించిరి. వీరే కాదు, ఆయా జాతుల ప్రకారం ప్రతి మగయు, ఆయా జాతుల ప్రకారం ప్రతి పశువుయు, ఆయా జాతుల ప్రకారం నేల మీద ప్రాకు ప్రతి పురుగును, ఆయా జాతుల ప్రకారం ప్రతి పక్షియు, నానా విధముల రెక్కలు గల ప్రతి జీవాత్మ గల సమస్త శరీరాల్లో రెండేసి రెండేసి ఓడలోనున్న నోవాహు నొద్ద ప్రవేశించిన అన్నియు దేవుడు అతని ఆజ్ఞాపించిన ప్రకారం సమస్త శరీరాల్లో మగదియు ఆడదియు ప్రవేశించెను. అప్పుడు యెహోవా ఓడలో అతన్ని మూసివేసెను. ఆ జల ప్రవాహం 40 దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడను తేల్చినందున అది భూమి మీద నుండి పైకి లేచెను. జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను.
ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటిని కిందనున్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయెను. 15 మూరల ఎత్తైన నీళ్లు ప్రచండముగా ప్రబలాయెను కనుక పర్వతములు మునిగిపోయెను. అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, నరులేమి చనిపోయిరి. పొడి నేల మీదున్న వాటన్నిటిలోనూ నాసిక రంధ్రముల్లోనూ జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీ చనిపోయెను. నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీదనున్న జీవరాశులన్నీ తుడిచివేయబడెను. అవి భూమి మీద నుండకుండా తుడిచివేయబడెను. నోవాహు అతనితో కూడా ఉన్న ఆ ఓడలోనున్న మాత్రమే మిగిలుండెను. 150 దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండంగా ప్రబలాయెను.